నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారు. ఈరోజు వీడియో వచ్చేసి ప్రాన్స్ పాలకూర అనమాట. అయితే నవరాత్రి నవరాత్రి ఉందనేసి ఏ వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే నవరాత్రి అమ్మవారి పూజలలో చాలా బిజీ ఉండే, ప్రసాదాలు అవి చేసే వరకే చాలా అలసిపోయింది అనమాట. అయితే ప్రా ప్రాన్స్ పాలకూర ఎట్లుంటుందో అనేసి ప్రయోగం అయితే చేసిన అనమాట. కొంచెం ఉల్లిగా కుక్కర్లో నూనె పోసి ఉల్లిగడ్డ వేసేసుకోవాలి. ఉల్లిగడ్డ వేసిన తర్వాతనే వెంబడే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే ఉల్లిగడ్డ తొందరగా వేగుతుంది, తెలుసు కదా మీకు కూడా. ఉల్లిగడ్డ వేసిన తర్వాత ఉప్పు, కారము, అల్లం ఎల్లిగడ్డ, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలిపిన తర్వాత ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఏవైతే ప్రాన్స్ మనం క్లీన్ చేసి పెట్టుకుంటామో ఆ బ్లాక్ ఏవైతే ఉంటాయో అవన్నీ తీసేసుకోవాలి. టూ సైడ్ ఉంటాయి, రెండు దిక్కులు ఉంటాయి, రెండు సైడ్లు తీసేసి మంచిగా వాటర్ అంతా గట్టిగా తీసేసుకోవాలి. అన్నీ వాటర్ అంతా వంపేసేసుకొని మంచిగా పచ్చి వాసన పోయేదాకా మంచిగా ప్రాన్స్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వాటర్ వస్తాయి, మనం ఎంత వాటర్ తీసినా కూడా ఇట్లా వాటర్ వస్తాయి. వచ్చిన తర్వాత ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పాలకూర ఏదైతే ఉందో మంచిగా కడిగి మంచిగా మూడు నాలుగు సార్లు కడిగేసుకొని ఆ పాలకూర వేసేసి కుక్కర్కి అయితే మూత పెట్టేసేసిన. మూత కుక్కర్ పప్పు అది ఏమంటారు పప్పు అంటున్నా, ప్రాన్స్ పాలకూర అయితే ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత ఇది వచ్చేసి ప్రాన్స్ ఫ్రై చేస్తున్నా. కొంచెం ఆల్రెడీ ప్రాన్స్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ అండ్ కొంచెం గరం మసాలా, మార్వడి మెతి, కొంచెం లైట్గా పెరుగు ఇవన్నీ వేసేసి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఏమంటారు ప్రాన్స్ ఫ్రై కూడా చాలా సూపర్ అవుతుంది. చేసే ఏమంటారు చేసే పద్ధతితో చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. లాస్ట్కి కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కలమాకు వేసేసిన అనమాట. వాటర్తోనే ఉడికిపోతుంది, మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ప్రాన్స్ ఫ్రైకి అయితే చాలా బాగా అవుతుంది. ట్రై చేయండి మీరు కూడా, నిజంగా చాలా చాలా సూపర్ అవుతుంది. వాటర్ అంతా పోయే వరకు మంచిగా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట ప్రాన్స్ని. ఉడికిన తర్వాత మనము లాస్ట్కి కొంచెం గరం మసాలా, కొంచెము ఏమంటారు మార్వడి మేతి వేసేసుకోవాలి. ఆల్రెడీ కొన్ని ఇలాచీలు, మార్వడి మేతి ఇవన్నీ వేసిన అనమాట నేను. మళ్ళీ కూడా లాస్ట్కి కొంచెం మార్వడి మేతి ఫైనల్ టచ్, కొంచెం మార్వడి మేతి, కొంచెం ఏమంటారు గరం మసాలా వేసి దింపేసుకోవాలి. రెడీ అయిపోయింది ప్రాన్స్ ఫ్రై, పాలకూర ప్రాన్స్. చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే కొత్తగా ప్రయోగం చేసిన అనమాట. ఆ టేస్ట్ ఎట్లుంటుందో చూడాలన్నమాట. టేస్ట్ అయితే మొత్తం సూపర్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.